లక్ష్మిని చాలా సీరియస్గా పద్మాక్షి అందరూ కూడా తిడుతూ ఉంటారు. లక్ష్మికి బావకి పెళ్లి జరిగింది అని అంటూ సహస్ర చెప్పిన మాటలకి అందరూ షాక్ అవుతారు. పద్మాక్షి చాలా గట్టిగా లక్ష్మిని కొడుతుంది. ఏంటే మా ఇంట్లోనే ఉంటూ మా ఉప్పు తింటూ మమ్మల్ని మోసం చేస్తావా అని చెప్పి చాలా సీరియస్గా పద్మాక్షి తిట్టేస్తూ ఉంటుంది. ఇక అలా తిడుతూ ఉంటే యమునకి ఏం చేయాలో అర్థం కాక గాబరా పడిపోతూ ఉంటుంది. అప్పుడే సీరియస్గా విహారితో ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, ఏంటి విహారి, నేనేమైనా నీ ఇంటికి వచ్చి నా కూతుర్ని చేసుకో అని చెప్పానా? చెప్పలేదు కదా. నువ్వే నా ఇంటికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు. కానీ ఇప్పుడు ఏం చేశావు? ఇక ఒక దాన్ని పెళ్లి చేసుకున్నదే కాకుండా నా కూతురు మెల్లో కూడా తాళి కట్టాయి, దాన్ని కూడా మోసం చేయాలి అని చూస్తున్నావు అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటుంది. అయినా విహారి, నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదురా అని వాళ్ళ తాతయ్య, నువ్వు ఇలా రెండు కుటుంబాలని కలుపుతానని చెప్పావు, నీ మీద ఎంతో ఆశ ఉండేరా, కానీ నువ్వు ఇలా చేస్తావనుకోలేదు అని వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. అప్పుడు యమున కూడా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. సహస్ర ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. వాళ్ళ నానమ్మ ఇలా అంటుంది, అసలు ఎందుకు ఇలా చేసావురా? దాన్ని పెళ్లి చేసుకొని నా కూతుర్ని ఇంటికి మళ్ళీ తీసుకొచ్చావు అనుకున్నాను, మళ్ళీ ఇలాంటి పెంట పెట్టావేంట్రా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటుంది. అందరూ అలా తిడుతూ ఉంటే ఇంకా అప్పుడే యమున ఒక్కసారిగా బాధని ఆ అరుపుల్ని తట్టుకోలేక గట్టిగా అందరూ ఆపండి అని అంటూ యమున గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఒక్కసారిగా విహారి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడే యమున విహారి దగ్గరగా వచ్చేస్తుంది. వచ్చి విహారిని సీరియస్గా చూస్తూ ఎందుకు ఇలా చేసావురా నువ్వు అని అడుగుతూ ఉంటే అది అమ్మా అని అంటూ విహారి చెప్పబోతూ ఉండగానే యమున గట్టిగా విహారిని కొడుతుంది లాగి చంప మీద. కొట్టేసరికి విహారి ఒక్కసారిగా బాధపడుతూ ఏడుస్తూ అలా చూస్తూ ఉంటాడు. నువ్వు ఇంత నీచానికి ఒడిగడతావా? ఒక అమ్మాయి మెల్లో తాళి కట్టి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడతావా? అసలు నువ్వు మనిషివేనారా? ఎందుకు ఇలా చేసావురా నువ్వు అని అంటూ యమున తిడుతూ ఉంటుంది. నువ్వు నా కొడుకువేనా? ఇలాంటి పని చేస్తావని ఎప్పుడూ నేను అనుకోలేదు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే విహారి బాధగా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ మోకాళ్ళ మీద కింద కూర్చుంటాడు. కింద కూర్చొని, అమ్మ నేను ఎందుకు ఇలా చేశానంటే అసలు ఎలాంటి పరిస్థితిలో నేను లక్ష్మి మెల్లో తాళి కట్టాను అంటే అని విహారి చెప్పబోతూ ఉంటే అప్పుడే యమున సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎలాంటి సమయంలో తాళి కట్టాలి అనుకున్నావో నాకు తెలియదు, కానీ ఏది ఏమైనా నువ్వు చేస్తుందంతా తప్పు అనేసి కాలర్ పట్టుకొని పైకి లేపుతుంది. లక్ష్మి బాధగా చూస్తూ ఉంటుంది. సహస్ర కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. బావ నాకు దక్కడు అనేసి యమున పద్మాక్షి అందరూ చాలా కోపంగా ఉంటారు. యమున విహారి కాలర్ పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, చూడు విహారి, ఈ ఇంట్లో నువ్వు లక్ష్మితోనే చెయ్యి పట్టుకొని లక్ష్మి వెంటే నడుస్తాను అంటే మాత్రం ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు. ఒక్కటే నిర్ణయించుకో, ఈ ఇంట్లో ఉంటావా వెళ్ళిపోతావా లక్ష్మితో పాటు అని సీరియస్గా అంటంతో విహారి సహస్ర దగ్గరికి వస్తే సహస్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. సడన్గా సహస్ర ముందు నుంచి లక్ష్మి దగ్గరికి వెళ్ళిపోయి లక్ష్మి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే సహస్ర బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా సహస్ర గట్టిగా అరుస్తుంది, నో అని చెప్పేసి.
అప్పుడే పక్కనే ఉన్న విహారి ఏంటి సహస్ర ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే లక్ష్మి, అంబిక అందరూ షాక్ అవుతారు. అంటే ఇప్పటిదాకా సహస్ర డ్రీమ్ కలకనింది. ఇంకా అప్పుడే సహస్ర ఏం లేదు బావా, ఏదో జస్ట్ బ్యాడ్ డ్రీమ్ అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి విహారి ఇలా అంటాడు, ఈ వాటర్ తాగు ముందు నువ్వు అని వాటర్ ఇస్తాడు. వాటర్ తీసుకొని గబగబా తాగుతూ ఉంటుంది సహస్ర. వాటర్ తాగిన తర్వాత టెన్షన్ పడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నో నేను చెప్పకూడదు, ఒకవేళ ఇలా పెళ్ళి అయిపోయిందని చెప్పాను అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఏదో రకంగా మళ్ళీ ముడిపడిపోతుంది. దీని పెళ్లి విషయం బయటపడకుండా నేనే బావని పెళ్లి చేసుకోవాలి, తొందరగా బావని ఇంట్లో తొందర పెట్టి నేను పెళ్లి చేసుకోవాలి అని సహస్ర అనుకుంటూ ఉంటుంది. సడన్గా విహారి మిర్రర్లో లక్ష్మిని చూస్తూ ఉంటాడు. అద్దంలో లక్ష్మిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడు సహస్రకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. వెనక్కి లక్ష్మిని చూస్తే లక్ష్మి కూడా విహారిని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇద్దరు అద్దంలో చూసుకుంటూ ఉండటం చూసి సహస్రకి మండిపోతూ ఉంటుంది. ఇక విహారి పాట పెడతాడు. ప్రేమగా ఇద్దరికి సంబంధించి పాట పెడతాడు. పెట్టేసరికి లక్ష్మి నవ్వుతూ విహారి వైపే చూస్తూ ఉంటుంది. సహస్రకి కోపం వచ్చేసి విహారిని లక్ష్మిని ఇద్దరిని గమనిస్తూ ఉంటుంది. ఆ పాటని మార్చేస్తుంది. మళ్ళీ వాళ్ళకి తగ్గట్టు సీనే ఇంకొక పాట వస్తుంది. మళ్ళీ ఆ పాటని మారుస్తుంది. ఏ పాట పెట్టినా విహారి మాత్రం ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటాడు లక్ష్మిని చూసి. చా అని చెప్పి చాలా కోపంగా చిరాగ్గా ఆఫ్ చేసేస్తుంది. ఏమిటి సహస్ర ఎందుకలా మాన ఆపేశావు అని విహారి అంటే, ఏం లేదు బావా నాకు హెడేక్గా ఉంది, అది వినాలనిపించట్లేదు అని అంటూ చెప్పేసరికి సరేలే అని చెప్పేసి వెళ్తూ ఉంటే, అయితే మధ్యలో ఎక్కడైనా తిందామా అత్త అని అడిగితే, వద్దు బావా ఇంటికి వెళ్దాం అని అంటూ సహస్ర అంటే, అదేంటి సహస్ర ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అంటున్నావు, తిందాం మధ్యలో ఎక్కడైనా అని విహారి అంటే, నో వద్దు ఇంటికి వద్దాం అని చెప్పేసి సీరియస్గా సహస్ర అంటుంది. అంబిక అంటుంది, ఆకలిగా ఉంది విహారి, ఎక్కడైనా మధ్యలో ఆపు తినేసి వెళ్దాం. సహస్ర అలాగే అంటుందిలే అని అంబిక అంటే సరే అని రోడ్ సైడ్ ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆపుతారు. ఇక మ టెన్ అవుతుంది, ఇంకా ఆకలిగా ఉందని చెప్పేసి వచ్చి ఇంకా అప్పుడు అక్కడ కూర్చున్నాక లక్ష్మిని విహారి అడుగుతాడు, లక్ష్మి నువ్వేం తీసుకుంటావు అంటే, ఏదైనా పర్వాలేదు విహారి గారు అని అంటే, అత్త నీకు అని అడుగుతూ దోశ బాగుంటుంది ఇక్కడ, నేను లక్ష్మి దోశ తింటాం, అత్త నీకు అని అంటే, నాకు కూడా దోశ తీసుకో అని అంటే, సహస్ర నీకు అంటే నీ ఇష్టం బావా అదే తీసుకో అని సీరియస్గా అంటుంది. సరే అని అందరికీ దోశ తీసుకొని తింటూ ఉంటే లక్ష్మికి సడన్గా పొలమారుతుంది. దగ్గుతూ ఉంటే సడన్గా విహారి లేచి పరిగెత్తుకొచ్చి లక్ష్మి తల మీద చేయి పెట్టబోతే సహస్ర లేచి ఇంకా తనే తల మీద చేయి పెట్టి బావా వాటర్ తీసుకురా అని అంటే వాటర్ తెచ్చేసరికి షాక్లో లక్ష్మికి అది పోతుంది. అప్పుడు సహస్ర దగ్గినట్టుగా చేసి బావా దా తనకి పోయింది నాకు ఇలా ఇవ్వు అని వాటర్ తీసుకొని తాగుతుంది. అప్పుడు లక్ష్మికి అర్థమవుతుంది, సైలెంట్గా కూర్చుంటుంది. ఆ తర్వాత టిఫిన్ చేశాక ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇంట్లోకి విహారీ లక్ష్మి అందరూ వచ్చేస్తారు. లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత విహారీ అక్కడే ఉంటే విహారీ అని చెప్పి సహ పద్మాక్షి పిలుస్తుంది.
అందరూ వచ్చేస్తారు అక్కడికి, ముందు స్వీట్స్ తిన్నానా అని చెప్పి యమున విహారికి సహస్రకి స్వీట్ తినిపిస్తుంది. ఏంటమ్మా స్వీట్ తినిపిస్తున్నావు అని విహారి అంటే, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అంటే, ఏంటత్తయ్య అని అంటూ సహస్ర అంటే, నువ్వు సంతోషించేదేనే అని వాళ్ళ అమ్మమ్మ అంటుంది. అలా అనేసరికి అసలు ఏంటి అని అంటూ అడిగేసరికి, అయితే మీకు విహారికి పెళ్లి ముహూర్తాలు పెట్టేశాం, త్వరలోనే మీ పెళ్ళి అని అంటూ సహస్ర వాళ్ళతో చెప్పేసరికి సహస్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. వావ్, పెళ్లి ముహూర్తాలా ఎప్పుడు పెట్టారు అని అంటూ ఉండగానే త్వరలోనే తొందరలో మీ పెళ్ళి ఉంది అని అంటూ చెప్పేసరికి విహారి కంగారు పడుతూ, ఇప్పుడే ఇంత తొందరగా పెళ్ళెందుకమ్మా అని విహారి అంటాడు. అదేంటి ఇప్పటికే తొందర అంటావేంటి, చాలా ఆలస్యమైంది, ఇప్పటికే చాలాసార్లు పెళ్ళాగిపోయింది అని విహారి సీరియస్గా ఆ విహారిని చూస్తూ అనేసరికి పద్మాక్షి అనేసరికి విహారి సైలెంట్ అయిపోతాడు. ఏంటి బావా అలా అయిపోయావు అని అంటే, ఏం లేదులే అనేసి విహారి లోపలికి వెళ్ళిపోతాడు. లక్ష్మి లోపలికి వెళ్ళిన తర్వాత నెక్లెస్ చూసుకుంటూ విహారి తన మెళ్ళో వేస్తాడు కదా, అదంతా తలుచుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. విహారి ప్రేమగా తన మెళ్ళో వేయటం అదంతా తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే పండు అక్కడికి వస్తాడు. ఏమైంది పండు, డల్గా ఉన్నావేంటి అని అంటూ దగ్గరికి వచ్చి, పండు నీకు ఒకటి చెప్పాలా, ఈ వి ఇది నాకు విహారి గారు ఇచ్చారు, ఇయ్యటం కాదు ఆయనే నా మెళ్ళో వేశారు అని అంటూ చెప్తూ ఉంటే పండు సైలెంట్గా బాధగా ఉంటాడు. అది చూసి లక్ష్మి, ఏంటి పండు ఒంట్లో బాలేదా అని తల పట్టుకొని చూస్తుంది. ఇంకా అప్పుడే పండు బాధపడుతూ, అదేం లేదమ్మా అంటే, మరి ఏమైంది ఎందుకలా ఉన్నావు చెప్పు అంటే, ఇప్పుడు ఉన్న ఈ కాస్త సంతోషం కూడా పోతుందమ్మా, అందుకే నాలో నేనే బాధపడుతున్నానంటే, ఏం కాదు పండు చెప్పు ఏమైంది అని అంటే, విహార్ బాబు గారికి సహస్రమ్మకి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నారు అని అంటే, ఇంట్లో చాలా జరిగిపోయింది మీరు వెళ్ళిపోయిన తర్వాత అని మొత్తం చెప్తే లక్ష్మి ఓ అంతేనా అని అంటుంది. అదేంటమ్మా అంతేనా అంటున్నారేంటి అని అంటూ అనేసరికి, మరి ఇంకేం చేయమంటావు పండు, అది అనుకున్నదే కదా, ఎలాగోలాగా ఎప్పుడో ఒకసారి జరిగిపోవాల్సిందే, నేను ఇంట్లో ఇంతే ఇంకా అంతేకాని వాళ్ళ స్థానంలోకి నేను వెళ్ళలేను అని అంటూ చెప్తూ ఉంటుంది. సహస్ర కోపంగా వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది.